మైలవరం నియోజకవర్గంలో అన్నదాతకు 19.91 కోట్ల రూపాయలు పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయాన్ని రెండో విడత జమ చేస్తున్నట్లు మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్ వెల్లడించారు. ఇబ్రహీంపట్నం మండలం మూలపాడు గ్రామంలో పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకాన్ని విజయవాడలో ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ బుధవారం లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా పీఎం మోడీ, సీఎం చంద్రబాబు ప్రసంగాలను వర్చువల్ గా తిలకించారు. రైతన్నల ఆనందోత్సాహాల నడుమ పూర్తిగా పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరిగింది. రైతులతో వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించారు. వారి కష్ట సుఖాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఎన్డీఏ సర్కార్ ఓ పక్క అభివృద్ధి చేస్తూనే పేదలు, రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. నేడు పెట్టుబడి సాయం కింద ఒక్కొక్క రైతుకి 7,000 రెండో విడతగా అందజేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అందించే అన్నదాత సుఖీభవ కింద మైలవరం నియోజకవర్గంలో 15.12 కోట్ల రైతుల ఖాతాల్లో జమ. దాదాపు 30,241 మంది రైతులకు లబ్ధి కలుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ యోజన కింద మైలవరం నియోజకవర్గంలో 4.79 కోట్లు రైతుల ఖాతాలో జమ. దాదాపు 23,933 మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. సూపర్ 6 హామీలైన స్త్రీశక్తి కింద మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యం, దీపం కింద 3 ఉచిత సిలిండర్లు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పెంచింది. అన్నదాత సుఖీభవ రెండో విడత కూడా ప్రభుత్వం అమలు చేసింది. దీనివల్ల రాష్ట్రంలో 46.85 లక్షల రైతు కుటుంబాలకు 3,135 కోట్ల లబ్ధి చేకూరుతుంది. రైతు సోదరుల తరపున ప్రధాని మోడీకి, సీఎం చంద్రబాబుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు. సేంద్రియ వ్యవసాయంతో పాటు యాంత్రీకరణపై దృష్టి పెట్టాలి. డ్రోన్ టెక్నాలజీని కూడా సద్వినియోగం చేసుకోవాలి. పంట మార్పిడితో అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. రసాయనిక ఎరువులు తగ్గించాలి. సహజ పద్ధతిలో పంటల్ని సాగు చేయాలి. ఇందులో భాగస్వాములైన రైతు సోదరులకు హృదయపూర్వక కృతజ్ఞతలని ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు, నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ నూతలపాటి బాలకోటేశ్వరరావు, వ్యవసాయ శాఖ అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
5,000 చొప్పున ఒక విడత ఇవ్వటం జరిగింది. ఇది రెండో విడత. ఇచ్చిన మాట కట్టుబడి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ సకాలంలో అన్ని చేస్తున్నందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఈ ప్రభుత్వం అందరికీ ఉదారంగా ఇచ్చేదానికి నిదర్శనం ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో మన నియోజకవర్గంలో రైతు భరోసా కింద దాదాపుగా 26,000 మంది రైతులకి మాత్రమే రైతు భరోసా ఇస్తే, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో 30,241 మందికి ఈ రోజున డబ్బులు జమ చేయడం జరిగింది. అంటే గత ప్రభుత్వ హయాం కంటే ఇప్పుడు 3,702 మంది రైతులకు అదనంగా ఈ సాయం అందించడం జరిగింది. ఇది అప్పటి ప్రభుత్వంలో 11 కోట్లు విడతకి జమ అయితే ఇప్పుడు 19 కోట్ల 91 లక్ష మన నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న 5 మండలాల్లో రైతు సోదరులకి జమ చేయడం జరుగుతూ ఉంది. ఈ రకంగా రైతులకి, ఎందుకంటే రైతులు ఈ సంవత్సరం ఈ వ్యవసాయ సీజన్లో ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. అధిక వర్షాల వల్ల అటు పత్తి నాశనం అయింది, ఇటు మిరప పంటలు నాశనం అయినాయి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి సకాలంలో ఈ నిధులు విడుదల చేయడం జరుగుతూ ఉంది. అలాగే మీరందరూ గుర్తుపెట్టుకోండి, గత ప్రభుత్వ హయాంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నాను, ఇప్పుడు కూడా ఉన్నాను. ఆ రోజున ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత 2 మాసాలు, 3 మాసాలు, 4 మాసాలు, కొన్ని గ్రామాల్లో 6 మాసాలు కూడా డబ్బులు రాని పరిస్థితి ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో గత వ్యవసాయ సీజన్లో 24 నుంచి 48 గంటల్లో డబ్బులు వేస్తే ఈ సంవత్సరం మరింత ముందుకు జరిపి రైతులకి సకాలంలో డబ్బులు ఇచ్చేదానికోసం కేవలం 24 గంటల వ్యవధి లోపులోనే, నాకు నిన్న రెడ్డిగూడి వెళ్తే అక్కడ కొంతమంది రైతులు చెప్పారు, ఉదయం వేస్తే సాయంత్రానికి మాకు డబ్బు పడిపోయింది సార్ అని చెప్పి. ఈ రకంగా నిరంతరం ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని ఇందాక చాలాసేపు మోడీ గారు అటు హిందీలో చెప్తే అక్కడ తమిళ్లో డబ్బింగ్ చెప్తున్నారు. కానీ దాని సారాంశం ఏంటంటే ప్రధానంగా మనం ఈ రసాయనిక ఎరువులు వాడకుండా సేంద్రియ ఎరువుల ద్వారా రైతులు పండించండి, తద్వారా మనకు మంచిది అని చెప్పి దాంట్లో సూక్ష్మంగా ఉన్న అంశాల్లో అదొక అంశం. తప్పకుండా రైతన్నలు ఈ రసాయనిక ఎరువుల మీద ఆధారపడటం తగ్గించాలి క్రమక్రమంగా అనేది ఒకటి గుర్తుంచుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది రైతు సోదరులు వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వ్యవసాయ అధికారులందరూ, ప్రజాప్రతినిధులందరూ వేదిక మీద ఉన్నారు, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ఎమ్మెల్యే గారు.